అది సత్యమే కానివ్వండి, కఠిన సత్యం కదూ, అప్రియమైన సత్యం కదూ, ఆఖరి యుద్ధం కదా అది ఇంకా కర్ణుడికి అయినప్పుడు అప్పుడు కూడా ఆ మాట పడిన తరువాత అది సత్యమే కావచ్చు, నేను కాదన్ను. భీష్ముడు అసత్యం చెప్పాడనో ద్రోణుడు అసత్యం చెప్పాడనో నేను అంటలేదు, కానీ అది కర్ణుడికి ఆవేశ కారణమైంది. ఇక్కడ ఆవేశం చూపించాలా, ఇంత ఆవేశం చూపించాలా? ఇందులో కొంత సత్యం ఉన్నది కదా. తనకు తాను ప్రశాంతంగా ఆలోచించాడు అనుకోండి, ఈ విషయాలు ఆయనకి కూడా తెలుసు, నిజమే కదా అని ఒప్పుకోవాలి. కానీ ఆ సమయానికి ఆయన అలా అంగీకరించలేకపోయాడు. అంగీకరించలేక ఆగ్రహంతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒంటమిని లేని యొంటర మింటరములు పల్కుటుచితమే, అర్ధరథుండంటినను ఏమి తక్కువ గంటి చెప్పుమా, దీన నీవు కన్నది కలదే. సర్వసైన్యాధిపత్యంలో భీష్మాచార్యులు వారు ఉన్నారు కాబట్టి ఆయన వంక తిరిగి అన్నాడు, కేవలము పగతో మాట్లాడుతున్నావు. ఏమిటి భీష్ముడికి పగ అంటే కర్ణుడి దృష్టిలో రెండు కారణముల వలన పగ. దుర్యోధనుడికి తాను దగ్గర ఉండవలసినంత దగ్గర భీష్ముడు కాదు. అన్ని విషయాలకి దుర్యోధనుడు కర్ణుణ్ణి సంప్రదిస్తాడు, భీష్ముణ్ణి సంప్రదించడు. రాజు నాకు సన్నిహితుడని నీకు పగ. రెండవ పగ ఏమిటి? నీ దృష్టిలో అందరూ నీకు మనవలు, నా దృష్టిలో నా ప్రభువు గెలవాలన్నది నా కోరిక. నీకు నీ మనవలందరూ బాగుండాలి కాబట్టి సంధి జరగాలని ఉంటుంది. నాకు సంబంధించినంత వరకు నా ప్రభువు బాగుండాలి కాబట్టి యుద్ధం జరగాలని ఉంటుంది. నేను గెలిచాను, అందుకే యుద్ధం జరుగుతోంది. నేను గెలిచాను, అందుకే నా ప్రభువుకి దగ్గరిగానే ఉండి ఇప్పటికీ కూడా నా మీదే ఆధారపడేటట్టు, నన్ను నమ్మేటట్టుగా నేను నా నమ్మకాన్ని నిలబెట్టుకున్నాను. వీడికి నమ్మకం పోలేదే కర్ణుడి మీద అన్నది నీ పగ, నీ అక్కసు. అటు తిప్పాడు. అటు తిప్పి ఒంటమిని లేని యొంటర మింటరములు పల్కుటుచితమే, ఈ పగ నీ మనసులో పెట్టుకున్నావు, పెట్టుకుని అనుచితమైనటువంటి వాక్యములను మాట్లాడుతున్నావు. నేను అర్ధరథుణ్ణి అంటున్నావు. అర్ధరథుండంటినను ఏమి తక్కువ గంటి చెప్పుమా. నేను అర్ధరథుణ్ణి అనడానికి నాకేం తక్కువ చెప్పలేదా భీష్ముడు? చెప్పాడుగా. ఏం తక్కువో చెప్పు అనే కన్నా నువ్వు చెప్పిన తక్కువ తక్కువ కాదని చెప్పమనండి.
చెప్పగలడా? ఆయన చెప్పలేడు. అంటే ప్రసంగము ఆవేశపూరితం కాబట్టి ఏమి తక్కువ గంటి చెప్పుమా దీన నీవు కన్నది కలదే, దీని వలన నీకు ఏ ప్రయోజనం వస్తుంది? ఇప్పుడు యుద్ధానికి బయలుదేరే ముందు కర్ణుడు అర్ధరథుడు అన్నావు, దీని వలన ఏమైనా ప్రయోజనం జరుగుతుందా? కొత్తగా యుద్ధానికి ప్రయోజనం ఉంటుందా? ఏముండదు. కానీ నీకు మనసులో మాత్రం ఒక అజ్ఞాతమైనటువంటి కోరిక ఉంది. ఏమిటంటే, అమ్మా అలాగా అని దుర్యోధనుడు ఏమైనా మారిపోయి అర్ధరాజ్యం ఇచ్చేస్తాడేమో పాండవులకి, అంతకన్నా ఇంకేమైనా ఉందా అంటే భీష్ముని యొక్క ప్రసంగమునకు కొన్ని కొన్ని అపోహలను అద్దే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. చేసి నొవబలుకుదు సభలోన జివ్వకొల్లకేను గురుపతి కురుపతి చూచి సహించిపోదు, సురనదీపుత్ర విను నాకు చూడ అర్ధరథుడవగుదియు లావు బీరంబునరయ. ఎంత పెద్ద మాట అనేశాడంటే ఆవేశం మనిషి చేత ఎంత మాట అయినా అనిపిస్తుంది కదూ. నొవ్వబలుకుదు సభలోన, ఇంత పెద్ద సభలో నా మనసు బాధపడేటట్లుగా మాట్లాడావు. అంతేకాదు, జివ్వకొల్లకేను గురుపతి చూచి సహించిపోదు. నిజానికి ఈ తారతమ్యం చెప్పి సర్వసైన్యాధ్యక్షంలో ఉన్నావే, నిన్నిక్కడే ముక్కల కింద కొట్టేద్దను, నిన్నిక్కడే ఓడించేద్దను. కానీ ఎప్పటికప్పుడు ఎందుకు కోరుకుంటుంటానో తెలుసా? నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడుతున్నా ప్రభువు బాధపడతాడని. యుద్ధానికి వెళ్లే ముందు భీష్ముణ్ణి నేనేమైనా చేసేస్తే ఇప్పుడే సర్వసైన్యాధిపతిని చెయ్యగానే నా పక్షంలో వాడే పడగొట్టేశాడు అని బాధపడతాడని వదిలేస్తున్నా. అంత తేలికండి భీష్ముడిని పడగొట్టడం కర్ణుడికి. అంటే ఆవేశం ఉచితానుచితములు మరిచిపోయేటట్టుగా చేస్తుంది.